Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
జగన్‌ను ఇరికించడం ఖాయమేనా? లిక్కర్ కేసులో కూటమి సర్కార్ అంతిమ టార్గెట్ వైఎస్ జగనే. తాజాగా కేసులో ప్రధాన సూత్రధారిగా ఆరోపణలు ఎదుర్కొంటున్న రాజ్ కసిరెడ్డిని సిట్ అధికారులు అరెస్టు చేశారు. దీంతో లిక్కర్ స్కామ్ విచారణ కీలక మలుపు తిరిగింది. ఇప్పటికే ఈ కేసుకు సంబంధించి మాజీ ఎంపీ విజయసాయిరెడ్డి, రాజంపేట ఎంపీ మిథున్ రెడ్డిని సిట్ అధికారులు విచారించారు. ఈ ఇద్దరి విచారణలో సిట్ సాధించిన పురోగతి పెద్దగా లేనట్టు తెలుస్తోంది. విచారణకు హాజరు కాకుండా తప్పించుకుని తిరుగుతున్న రాజ్ కేసిరెడ్డిని ఎట్టకేలకు హైదరాబాద్లో సిట్ అధికారులు అదుపులోకి తీసుకోవడం గమనార్హం. కోర్టులో హాజరుపరిచి కస్టడీకి తీసుకొనున్నారు. సిట్ దర్యాప్తులో ఏం గుర్తించారో ప్రభుత్వ అనుకూల పత్రిక రాసింది. దీనిని బట్టి జగన్ టార్గెట్గా రాజ్ కేసిరెడ్డిని విచారిస్తారనేది బహిరంగ రహస్యం. అయితే రాజ్ ఏం చెబుతారు? ఆయన చెప్పినట్టు దర్యాప్తు బృందం న్యాయస్థానానికి ఎలాంటి వివరాలు అందజేస్తుందనే చర్చకు తెరలేచింది. దర్యాప్తులో సిట్ గుర్తించింది ఏంటంటే, లంచాలు చెల్లించేందుకు ప్రతి మద్యం కంపెనీ ఒకరిని ప్రతినిధిగా నియమించుకునేది. ఆ ప్రతినిధి ఇద్దరు ముగ్గురిని క్యాష్ హ్యాండర్లుగా పెట్టుకునేవారు. లంచం సొమ్మును వారికి ఇచ్చేవారు. ఈ క్యాష్ హ్యాండర్లు రాజ్ కేసిరెడ్డి నియమించిన కొరియర్లకు సొత్తు అప్పగించేవారు. క్యాష్ కొరియర్లు తీసుకున్న సొత్తంతా ఒక చోటకు చేర్చేందుకు కీలక వ్యక్తిని ఆర్గనైజర్గా పెట్టుకున్నారు. ఆ ఆర్గనైజర్ సొమ్మంతా రాజ్ కేసిరెడ్డికి చేర్చేవారు. రాజు నుంచి ఈ సొమ్ము ycp లో మంత్రివర్గంలో నెంబర్ 2గా చక్రం తిప్పిన పెద్ద నేత కుమారుడికి వెళ్లేది. ఆయన ఆ నల్లధనాన్ని వివిధ రూపాల్లోకి మార్చి బిగ్ బాస్కు చేర్చేవారు. బిగ్ బాస్ అంటే ys jagan. ఎంపీ మిథున్ రెడ్డి నల్లధనాన్ని తెల్లధనంగా మార్చి జగన్కు అందజేసేవారని సిట్ గుర్తించిందట. రాజు తర్వాత సిట్ విచారించే వ్యక్తి ys jagan అని పరిణామాలను చూస్తే ఎవరికైనా అర్థమవుతుంది. అయితే కూటమి ప్రభుత్వం ఊహించినట్టుగా జగన్ను ఈ కేసులో ఇరికించడానికి తగిన సాక్ష్యాధారాలు ఉన్నాయా అనేదే ఇప్పుడు ప్రశ్న. అన్ని వివరాలకు త్వరలోనే కాలం సమాధానం ఇవ్వనుంది. ఎందుకంటే లిక్కర్ కేసు విషయంలో సిట్ దూకుడుపై ఉంది.